కాకినాడ జిల్లా శంఖవరం మండలం కత్తిపూడి గ్రామంలో శ్రీ రాజా వత్సవాయి బుజ్జి సీతాయమ్మ మహారాణి బహదూర్ వారి 190వ వర్ధంతి వేడుకలలో స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, janasena నాయకులు మేడిశెట్టి బాబీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహారాణి బుచ్చి సీతాయమ్మ చౌల్ట్రీ చైర్మన్ చంద్రమౌళి ఆధ్వర్యంలో మహారాణి బుచ్చి సీతాయమ్మ విగ్రహానికి ఎమ్మెల్యే సత్యప్రభ పూలమాలలు వేసి నివాళులర్పించారు. 190 సంవత్సరాలుగా బుచ్చి సీతాయమ్మ మహారాణి వర్ధంతి జరుపుకోవడం ఒక గొప్ప విషయమని ఎమ్మెల్యే సత్యప్రభ అన్నారు. మహారాణి సత్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమారు 400 మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర road development corporation director Venna Siva పాల్గొన్నారు.
ఒక వ్యక్తి చనిపోయిన 190 సంవత్సరాల తర్వాత కూడా మనం ఆవిడని తలుచుకుని గొప్పగా ఈ సంస్మరణ సభను ఇలా ఇంత వైభవంగా చేసుకోవడం అన్నది చాలా ఆనందించవలసిన విషయం. ఒక వ్యక్తిని ఏదైనా చనిపోయిన తర్వాత గుర్తు తెచ్చుకుంటున్నప్పుడే ఆ వ్యక్తి చనిపోయాక కూడా ఆ వ్యక్తి బతికున్నంత కాలంలో ఆ వ్యక్తిత్వం గురించి, విలువల గురించి చెప్పుకున్నప్పుడే మనం జన్మ సార్థకం అవుతుంది అన్నది నిజంగా ఇలాంటి సందర్భాల్లోనే మనం చెప్పుకోవాలి. ఆ రోజు ఆ దాత సీతాయమ్మ గారు ఏ ఆశయంతో అయితే ఏదైతే మనం బాటసారులకి, ఈ దారి నుంచి వెళ్ళే బాటసారులకైతే, పేదలకైతే, యాత్రికులకైతే ముఖ్యంగా, ఎందుకంటే మన పక్కనే అన్నవరం ఒక పవిత్ర పుణ్యక్షేత్రం ఉంది. దానికి ప్రతిరోజు కూడా ఎన్నో రాష్ట్రం నలుమూల నుంచి కూడా రావడం జరుగుతుంది. వారి యాత్రికులకు కూడా వారికి ఇలా సదుపాయాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలన్న ఉద్దేశంతో ఆ రోజు ఆవిడ చేసిన.
మరి సంస్మరణ సభ జరుపుకోవడం, దానికి శాసనసభ్యురాలు కూడా, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నప్పుడు కూడా వేరే గ్రామం వేరే ఊరు నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా హాజరవ్వాలి. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం గల మరి మహారాణి గారు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి రావడం, దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినందుకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే చక్కటి దాతృత్వం గల వ్యక్తి, అటువంటి చక్కటి కార్యక్రమాలు, ఎందుకంటే 190 సంవత్సరాల తర్వాత కూడా మనం మాట్లాడుకున్నామంటే మనం చేసిన కార్యక్రమాలు మిగులుతూ ఉంటాయి. మరి మనం చూసాం స్వర్గీయ వరుపుల రాజా గారు చక్కటి దాతృత్వంతో మరి ఆరోగ్య ప్రదాతగా ఏ విధంగా అయితే నిలిచారో దానికి ఇటువంటి మహారాణి గారి ప్రేరణ మాత్రం చెప్పక తప్పదు. కాబట్టి మరి మొన్ననే నేను సోషల్ మీడియాలో చూశాను, చైర్మన్ గారు ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నందుకు వారిని మీ అందరి సమక్షంలో అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే గర్భిణీలకి పౌష్టికాహారం కార్యక్రమం హాస్పిటల్స్కి మరి శాసనసభ్యుల వారి సూచన మేరకు వారు తీర్మానం చేయడం జరిగింది. వారికి మరి శాసనసభ్యురాలకి చక్కని నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకంగా అభినందిస్తూ మరి మరింత ముందుకు పోవాలి. ఎందుకంటే రౌతులపూడి శంఖవరం మండలంలో ఆస్తులు ఉన్నాయి, మరి అక్కడ రైతులు ఉన్నారు. రైతులతో ఎమ్మెల్యే గారు, చైర్మన్ గారు మాట్లాడి శిస్తి పెంచితే మరిన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి సత్రంలో ఈ యొక్క మెడికల్ క్యాంప్ పెట్టుకున్నా.